హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీత స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సత్యని ఆమె కొట్టడంతో మానసకి కోపం వచ్చి, ఏ పొరపాటున పట్టుకున్నాడు, అంత మాత్రానికే కొడతావా అని అంటుంది. ఆమె, పొరపాటు ఏంటి పొరపాటు, అసలు మీలాంటి చీప్గా ప్రవర్తించే వాళ్ళని పబ్లోకి ఎలా రాణిస్తారో ఏంటో, అయినా వీడంతా చూడు ఫుల్గా మందు కొట్టి ఒళ్ళుపై తెలియకుండా చాలా నీచంగా ప్రవర్తిస్తున్నాడు, ఇలాంటి వాడిని వెనకేసుకొస్తున్నావా అని ఆ అమ్మాయి సత్యని చాలా తక్కువ చేసి మాట్లాడుతుంది. సత్య మానసతో, క్షమించు మానస, నిజంగానే నువ్వు అనుకునే పట్టుకున్నాను అని చెప్పి ఆమెను కూడా క్షమించమని అడుగుతాడు. కానీ ఆ అమ్మాయి సత్య మాటని ఏ మాత్రం వినిపించుకోకుండా, చిచి ఎక్కడెక్కడి నుంచి వస్తారో మీలాంటి వాళ్ళు, అమ్మాయిలని ఎక్కడెక్కడో పట్టుకోవడం, తర్వాత చూసుకోలేదు క్షమించు అని నటించడం మీలాంటి వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య కదా అని అంటుంది అసహించుకున్నట్లు చూస్తూ. ఆ అమ్మాయి మాటలకు మానసకి పిచ్చి కోపం వచ్చి ఆమెతో, ఏ ఇంకొక మాట తన గురించి తప్పుగా మాట్లాడమంటే నీకు మాటలతో కాదు చేతితో సమాధానం చెప్పాల్సి వస్తుంది. అయినా ఎవరే చీప్గా ప్రవర్తించేది, వాడు క్షమించమని అడిగినా కూడా గొడవను పెద్దది చేస్తున్నావు సిగ్గు లేకుండా అని గట్టిగానే అంటుంది. దానికి ఆమె, ఒసేయ్ నన్నే అంత మాట అంటావా, అసలు నేనెవరో తెలుసా, నేను ఒకే ఒక్క మాట మా నాన్నకి నీ గురించి చెప్పానంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాడు అని అంటూ ఆమె మానసని కూడా కొట్టడానికి ఆమె మీద చేయి ఎత్తుతుంది. మానసని కొట్టబోతున్న జీవ చేతిని పట్టుకుని ఆపేస్తుంది. మానస వెనుకగా నిలబడి ఉన్న రమ్య, జీవ పిచ్చిగాని పట్టిందా, ఎప్పుడు చూడు అందరితో గొడవలు పెట్టుకుంటూనే ఉంటావు, మందు సత్య మాత్రమే తాగలేదు, నువ్వు కూడా తాగావు కదా, అతడు పొరపాటున నీ చేయి పట్టుకున్నాను అని క్షమించమని కూడా అడిగాడు, ఇంకా నువ్వు ఇంత గొడవ చేసి రచ్చరచ్చ చేయాలా అని అరుస్తుంది. జీవ, రమ్య నువ్వు మధ్యలో వచ్చి వీళ్ళకి ఒత్తాసు రావద్దు, వీడు నా చేయి కావాలనే పట్టుకున్నాడు, the great Keshavaraju కూతురు అయినా ఈ జీవ చేయి పట్టుకుంటాడా, ఎంత ధైర్యం వీడికి అని పట్టలేని ఆవేశం కారణంగా మొక్కలు ఎగ పీలుస్తూ ఉంటుంది. అప్పటికే అక్కడున్న వాళ్ళందరూ వాళ్ళ చుట్టూ గుమిగూడి అదేదో తోలు బొమ్మలాటలాగా చూస్తూ ఉంటారు. ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చిన రామ్ అందరూ గుమిగూడి ఉండటం చూసి వాళ్ళ మధ్యలో నుండి అక్కడికి వెళ్తాడు. అదే సమయానికి జీవ తను కేశవరెడ్డి కూతురు అని చెప్పడంతో అప్పటి వరకు మామూలుగా ఉన్న రామ్కి ఆమెను కోపంగా చూస్తూ ఉంటాడు. అలాగే ఆమె మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. జీవకి ఉన్న పొగరు, అహంకారం, ఆమె మాట తీరు, ప్రవర్తన చూస్తేనే రామ్కి అర్థమవుతూ ఉంటుంది ఆమె రమ్యలాగా కలిసిపోయే మనస్తత్వం కాదన్నమాట. తొందరపాటుతనం ఆమెకి ఎక్కువ అని తెలిసిపోతుంది రామ్కి.
రమ్య జీవ తరపున మానసని సత్యని క్షమించమని అడుగుతుంది. రమ్య వాళ్ళని క్షమించమని అడుగుతూ ఉంటే జీవ, రమ్య నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళని క్షమించమని అడుగుతున్నావేంటి? తప్పు చేసింది వాళ్ళు అని చిరాగ్గా ఉంటుంది. రమ్య, జీవా నువ్వేం మాట్లాడుకో, వాళ్ళు నా ఫ్రెండ్స్, నువ్వు నా ఫ్రెండ్స్దే తప్పు అన్నట్లుగా మాట్లాడడం నాకు నచ్చలేదు. పొరపాటు జరిగింది కానీ దాన్నే పెద్ద గొడవ చేసి అందరిలో నీకు నువ్వే పరువు తీసుకుంటున్నావు అని చెప్తుంది. జీవ, అనుకున్నానే, అప్పుడే అనుకున్నా, నీకు తగులుకునేది అందరూ ఇలాంటి వాళ్ళే కదా, నాలాగా హోదా మెయింటైన్ చేయడం నీకు అస్సలు చేత కాదు అని అంటుంది. జీవ బాగా తాగేసింది కాబట్టి ఆమెతో వాదించడం రమ్యకి ఇష్టం లేదు. పైగా అందరూ తమను చూస్తూ ఉండటంతో రమ్య సత్యని మానసని తీసుకుని బయటకు వచ్చేస్తుంది. వాళ్ళ వెనకే వచ్చిన రామ్ ఏంటి గొడవ అని అడుగుతాడు. రమ్య చెప్పబోతూ ఉంటే మానస, అబ్బా ఏం లేదులేరా, అనవసరంగా ఇక్కడికి వచ్చాము, పద ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. రామ్కి వాళ్ళ మాటల ద్వారా అప్పటికే విషయం అర్థమవుతుంది కాబట్టి వాళ్ళని ఇంకేం అడగకుండా కార్ స్టార్ట్ చేస్తాడు. రమ్యని హాస్టల్ దగ్గర దింపి ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. సత్య ఇంటికి వెళ్తున్నంతసేపు నేనేం చేయలేదు, నన్ను క్షమించు మను అని ముద్దు ముద్దుగా అంటూనే ఉంటాడు. మరుసటి రోజుకి ఆ విషయాన్ని అందరూ మర్చిపోయినా జీవ రాములు మాత్రం మర్చిపోరు. రామ్కి జీవ ముఖం బాగా గుర్తుండిపోతుంది. అలాగే జీవాకి మానస రమ్య తనని అన్న మాటలు గుర్తుకొచ్చి ఆమెలో కోపం అసహనం పెరిగిపోతూ ఉంటాయి. తండ్రికి చెప్పి ఎలాగైనా సత్యకి మానసకి బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. ఇక మన యుగంధర్ ఎంబీబీఎస్ తర్వాత అమెరికాలో పీజీ పూర్తి చేసి అక్కడే నరాలకు సంబంధించిన డాక్టర్గా కూడా పనిచేసి మంచి హస్తవాసి కలిగిన డాక్టర్ అనే పేరు కూడా సంపాదించుకున్నాడు. కానీ అతనికి అక్కడ జీవితం విసుగు పుట్టి తిరిగి ఇండియాకి వచ్చేస్తాడు. వచ్చిన దగ్గర నుండి అతను రామాపురం వెళ్ళడానికి ఇష్టపడక తన బాబాయ్ అయిన కేశవరాజు ఇంట్లోనే ఉంటున్నాడు. పగలంతా నిద్రపోవడం, రాత్రంతా పబ్బుల వెంట అమ్మాయిలను వెనకేసుకొని తిరగడం, ఇదే అతని దినచర్య. పైగా చిన్నప్పటి నుంచి తండ్రి వేల కోట్ల ఆస్తికి ఒక వారసుడివి అనే మాట చెప్తూ పెంచడంతో అతనికి ఇప్పుడు పని చేయాలనే ఆలోచన కానీ, తన కాళ్ళ మీద తను స్వతంత్రంగా నిలబడాలన్న తాపత్రయం కానీ ఏమాత్రం లేవు. ఇండియాకు వచ్చి కూడా కొడుకు ఇంటికి రాలేదని భూపతి యుగేందర్ని ఇంటికి రమ్మని ఫోన్ చేస్తాడు. యుగేందర్ తండ్రి మాటకు కట్టుబడి తనకి ఇష్టం లేకపోయినా కూడా రామాపురం వెళ్తాడు. నీలాంబరి అతడిని వాకిలి దగ్గరే ఆపేసి పెద్ద గుమ్మడికాయని తీసుకొచ్చి దాని మీద కర్పూరం వెలిగించి యుగేందర్కి పై నుండి కింద వరకు తిప్పుతూ, ఎంతమంది దిష్టి కళ్ళు నా అల్లుడి మీద పడ్డాయో ఏమో.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అమెరికా వాళ్ళ దిష్టి, ఇండియాలో నిన్ను చూసిన వాళ్ళందరి దిష్టి పోయి నా అల్లుడు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని అంటూ హారతినిచ్చి దిష్టి తీస్తుంది. యుగేందర్ అడుగు రామాపురంలో పెట్టి పెట్టడమే మహాలక్ష్మిని భూపతి ఆమె గదిలో బందీని చేసేస్తాడు. ఆమె బయటికి రావడానికి వీలు లేకుండా గది తలుపులు బిగించి బయట గడిపెట్టి తాళం కూడా వేస్తాడు. యుగేందర్కి కూడా మహాలక్ష్మి ఆ మూసి ఉన్న గదిలోనే ఉంటుందని తెలుసు. కానీ ఎప్పుడూ అటువైపుగా వెళ్ళే ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఎప్పుడూ చేయలేదు. యుగేందర్ వయసుకు రాగానే భూపతి కొడుకుతో, నువ్వు ఎక్కడన్నా తిరుగు, ఏ పనైనా చెయ్యి, నేను ఎప్పుడూ నీ సంతోషానికి అడ్డు చెప్పను. కానీ నీ పెళ్ళి మాత్రం మహాలక్ష్మితోనే జరగాలి. అలాగే నీ వారసుడు మహాలక్ష్మి ద్వారానే ఈ భూమి మీదకి అడుగు పెట్టాలి. ఈ రెండింట్లో ఏ ఒక్కటి జరగకపోయినా ఆ క్షణమే నువ్వు నా కొడుకువి అని కూడా చూడను. నీ ప్రాణాలు తీసేయడానికి నేను ఒక్క క్షణం కూడా ఆలోచించను, గుర్తుపెట్టుకో అని బాగా గట్టిగా చెప్పేసరికి యుగేందర్ మనసులో ఆ మాటలు బాగా నాటుకుపోయాయి. కానీ యుక్త వయసు ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో, ఏ మనసుని ఎవరికి దగ్గర చేస్తుందో తెలియదు కదా. తండ్రి తనకు అంతటి స్వేచ్ఛనిచ్చాక అతడి వయసు మనసు రెండు అదుపు తప్పాయి. నచ్చిన అమ్మాయితో తిరగడం, తాగడం, ఈ రెంటికి మించిన జీవితం సంతోషం ఇంకేది లేదన్నట్లుగా అతని ప్రవర్తన మారిపోయింది. ఎన్ని చెడు అలవాట్లు ఉన్నప్పటికీ యుగేందర్ చదువులో ఎప్పుడు ముందే ఉండేవాడు. అందువల్లే ఒక మంచి డాక్టర్గా పేరు కూడా తెచ్చుకున్నాడు. కానీ ఎన్ని తెలివితేటలున్నా వ్యక్తిత్వం స్వచ్ఛంగా లేకపోతే జీవితం దానంతటా అదే నాశనం అయిపోతుంది. నీలాంబరికి తన అన్న మహాలక్ష్మిని యుగేందర్కి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించాడు అని తెలిసినప్పటికీ కూడా తన కూతురు రవలిని యుగేందర్ మీదకి ఎగదోస్తూ ఉంటుంది. యుగేందర్ వస్తున్నాడని తెలిసి రవలికి పట్టులంగా ఓని వేయించి ఆమెకి ఒంటి నిండా నగలు అలంకరిస్తుంది నీలాంబరి. యుగేందర్ తన కూతుర్ని ఇష్టపడితే మహాలక్ష్మిని చేసుకోను అని యుగేందర్ నోటితోనే చెప్పించాలని నీలాంబరి తపన. అందుకే కూతుర్ని వీలైనంత వరకు యుగేందర్కి దగ్గరగా ఉండేలాగా చేస్తుంది, దొంగ చేతికి తాళాల గుత్తి అప్పగించినట్లుగా. నీలాంబరి ఉద్దేశం భవానీకి అర్థమై ఆమెను ఎన్నోసార్లు హెచ్చరిస్తుంది. కానీ నీలాంబరి భవానీ మాటను ఏ మాత్రం లెక్క చేయక ఇంకాస్త రెచ్చిపోయి రవలిని యుగేందర్ మీదకి ఎగదోస్తూనే ఉంటుంది. యుగేందర్ ఇంటికి రాగానే భూపతి గరుడాద్రి ఆశీర్వాదం కోసం అని చెప్పి యుగేందర్ని తీసుకుని వెళ్తాడు. గరుడాద్రిని చూడగానే భూపతి అతనికి వంగి మరీ నమస్కారం చేయటం చూసి యుగేందర్కి చిరాకొస్తుంది. కొడుకు నమస్కారం చేయకుండా నిలబడి ఉండటంతో భూపతి అతడిని గుర్రుగా చూస్తాడు. తండ్రి చూపుకి భయపడి యుగేందర్ గరుడాద్రి ముందు తల వంచి దండం పెట్టక తప్పలేదు.
భూపతికి తన తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన జాతకాల భూతం యుగంధర్కి మాత్రం పట్టలేదు. అతనికి గరుడాద్రి అన్న, గరుడాద్రి చెప్పే పరిహారాలు పూజలన్నా ఏ మాత్రం నచ్చదు. కానీ తండ్రి అంటే ఉన్న భయం వల్ల అతను చెప్పిన ప్రతిదానికి తల వంచుతాడు. భూపతి వెళ్ళి గరుడాద్రి కాళ్ళకి పడుకొని తల ఆనించి దండం పెడతాడు. యుగేందర్ గరుడాద్రి కాళ్ళకి దండం పెట్టడానికి వంగడానికి అవస్థపడుతుంటే గరుడాద్రి యుగేందర్ తల పట్టుకొని బలవంతంగా అతని కాళ్ళకి దండం పెట్టించుకుని నవ్వుతాడు. ఎందుకంటే అతనికి బాగా తెలుసు యుగేందర్ కేవలం తండ్రి మాటకి విలువిచ్చి మాత్రమే తన దగ్గరికి వస్తాడని. అలాగే భూపతికి ఉన్న జాతకాల పిచ్చి అతనికి లేదు అని కూడా గరుడాద్రికి తెలుసు. అందుకే అతను వచ్చిన ప్రతిసారి ఏదో ఒక పూజలని చెప్పి యుగేందర్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. గరుడాద్రి ఈసారి కూడా యుగేందర్ని చూడగానే ఒక నిమిషం కళ్ళు మూసుకొని తెరిచి, భూపతి, నీ కొడుకుకి అష్టమ గ్రహ శని మహాదశ నడుస్తుంది కాబట్టి పరిహార పూజ చేసి తీరాలి. లేదంటే నీ కొడుకు ఏ పని మొదలుపెట్టినా అడుగడుగునా ఆటంకాలే ఎదురవుతాయి అని అంటాడు. భూపతి వినయంగా గరుడాద్రి ఎదుట చేతులు కట్టుకొని కూర్చొని, తప్పకుండా చేస్తాం గురుగారు, మీరు ఎలా అంటే అలాగే. నా కొడుకు భవిష్యత్తు బాగుండాలని మీరు చెప్పే ప్రతి మాటని నేను తూచ తప్పకుండా చేస్తానని మీకు తెలుసు కదా. ఆ పరిహారం ఎలా చేయాలో దయచేసి సెలవియ్యండి అని ఎంతో వినయంగా మర్యాదగా అడుగుతాడు. యుగేందర్ మనసులో, చచ్చాన్ దేవుడా, వీడు మళ్ళీ ఏదో పూజ అంటూ నా కడుపు మార్చేలాగా ఉన్నాడు, ఎరక్కపోయొచ్చి ఇరుక్కుపోవడం అంటే ఇదేనేమో అని అనుకుంటాడు. గరుడాద్రికి యుగేందర్ మనసులో మాట అర్థమై నవ్వి, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం నాకు తెలిసి భూపతి, మీ నాన్న తరం నీ తరం నన్ను ఎంతగా విశ్వసిస్తారో నాకు తెలుసు. రేపటి నుండి 15 రోజులు నిష్టగా ఉండాలి. మద్యపానం, ధూమపానం లాంటి చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. అలాగే ఒంటిపూట భోజనం చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే లెగిచి తలస్నానం చేసి దీపారాధన చేసిన తర్వాత కానీ ఏదైనా తినడానికి వీల్లేదు. అంతేకాదు, ప్రతిరోజు 108 సార్లు శనిగ్రహ స్తోత్రంతో పాటు శివనామ జపము చేయాలి. ఇవన్నీ తూచా తప్పకుండా చేసిన తర్వాత 15వ రోజున శనిగ్రహ మహాపూజ చేయిస్తాను. అలాగే పూజకి ఏమేం కావాలో ఆ సామాగ్రి మొత్తం ఒక కాగితం మీద రాసి నా శిష్యుని చేత మీకు పంపిస్తాను అని చెప్తాడు. భూపతి తప్పకుండా స్వామి, మీరు చెప్పినట్లుగానే యుగంధర్ చేస్తాడు అని యుగేందర్ని ఒక్క మాట కూడా అడగకుండా చెప్పేస్తాడు. యుగేందర్, చచ్చాన్ దేవుడా, ఈసారి ఈ రకంగా నన్ను హింసించబోతున్నాడు అని అనుకుంటాడు మనసులో. గరుడాద్రి యుగేందర్ ముఖం చూసి నవ్వి, దిగులు పడకు బాబు, అంతా మంచే జరుగుతుంది. నీ అష్టమగ్రహ శని పీడ వదిలిపోతుంది నేను చెప్పిన ఈ పరిహారంతో అని అంటాడు.
యుగేందర్ మనసులో, నా పాలిట శనిలా దాపురించింది నువ్వే కదరా, నీ పీడ వదిలితే గాని నాకు మా ఇంటికి పట్టిన దరిద్రం వదలదు అని అనుకుంటాడు. భూపతి గరుడాద్రి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వస్తారు అయ్యా కొడుకులు. ఇంటికి రాగానే భూపతి కొడుకు చేయాల్సిన పరిహారం గురించి, అతడు పాటించాల్సిన నియమాల గురించి భవానీకి చెప్తాడు. భవానీ ఏం మాట్లాడకుండా కేవలం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యుగంధర్ భూపతి గరుడాద్రి దగ్గరికి వెళ్ళిన సమయంలో ఆమె మహాలక్ష్మికి కావలసినవి ఇచ్చి వస్తుంది. ఇక అక్కడ రామ్ బిజీగా ఉండి రమ్యని కలవడానికి అతనికి కుదరడం లేదు అని రమ్యని నేరుగా అతని ఆఫీస్కి వెళ్తుంది. రిసెప్షన్లో రామ్ని కలవాలని చెప్పడంతో ఆమె, సార్ మీటింగ్లో ఉన్నారు, కాసేపు వెయిట్ చేయండి అని చెప్తుంది. దాంతో రమ్య అక్కడున్న సోఫాలో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటుంది. సీసీ కెమెరాలో తన ల్యాప్టాప్కి కనెక్ట్ అయి ఉండటంతో దానిలో రమ్య రిసెప్షన్ దగ్గర కూర్చొని ఉండటం సత్య చూస్తాడు. సత్య ఆమెను చూసి, ఏంటి రమ్య ఎక్కడుంది, ఒకవేళ రామ్ కోసం వచ్చిందా అని అనుకుంటూ అతను రమ్య కోసం రిసెప్షన్ దగ్గరకు వస్తాడు. సత్య చూడగానే రమ్య వెళ్ళి లేచి నిలబడి చిరునవ్వు నవ్వుతుంది. సత్య కూడా రమ్యను చూసి నవ్వి, ఏంటి రమ్య నేరుగా ఆఫీస్కి వచ్చేసావు, రామ్ కోసమేనా, వాడే నిన్ను రమ్మని పిలిచాడా అని అడుగుతాడు. రమ్య, ఆహా రామ్ నన్ను పిలవలేదు, మానస పుట్టినరోజు తర్వాత రామ్ని కలవలేదు కదా, అందుకే ఆఫీస్లో అయితే మీ ఇద్దరిని ఒకేసారి కలవచ్చని ఇలా వచ్చేసా అని చెప్తుంది. నేను కేవలం రామ్ కోసం మాత్రమే రాలేదు, మీతో కూడా మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది. సత్య, నాతోనా, సరే ఇక్కడ ఎందుకు, నాకు క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని అంటాడు. రమ్య అతని వెనకే వెళ్తుంది. సత్య తన క్యాబిన్కి వెళ్ళి రమ్యని కూర్చోమని చెప్పి ఆమె కోసం జ్యూస్ తీసుకుని రమ్మని ఫ్యూన్కి చెప్తాడు. ఫ్యూన్ వెళ్ళిపోయాక సత్య, ఇప్పుడు చెప్పు నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతాడు. రమ్య, ఆ రోజు జీవ చాలా గొడవ చేసింది కదా, దానికి మిమ్మల్ని క్షమాపణ అడగడానికి వచ్చాను అని అంటుంది. సత్య, ఓ రమ్య, నేను అది ఎప్పుడో మర్చిపోయాను, నువ్వు దాన్నే ఇంకా పట్టుకుని వేలాడుతున్నావా? చూడు రమ్య, ఎప్పటి విషయాలు అప్పుడే మర్చిపోవాలి, లేదంటే తల వేడెక్కిపోతుంది. అది బుర్రలో పెట్టుకుని నువ్వు దాని గురించి ఏం బాధపడకు, నేను అది అప్పుడే మర్చిపోయానులే అని అంటాడు. రమ్య, జీవ చాలా మొండి పిల్ల, తనకి తొందరపాటుతనం ఎక్కువ, ముందు వెనుక ఆలోచించకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తుంది. తన పద్ధతి నాకు తెలుసు కాబట్టి ఆ రోజు ఇంకా ఎక్కువ మాట్లాడితే తను ఇంకా రెచ్చిపోతుందని మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాను. తన వల్ల మీరు ఇంకా అవమానపడటం నాకు ఇష్టం లేదు. పైగా మానస పుట్టినరోజు నాడు తను బాధపడటం నాకు అస్సలు ఇష్టం లేదు. మానస నాకు మహాలక్ష్మి విషయంలో చాలా సహాయం చేసింది, కానీ జీవా వల్ల ఆ రోజు తను చాలా డిసప్పాయింట్ అయింది అని రమ్య బాధపడుతుంది.
సత్య, అబ్బా రమ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాలి దాని గురించి ఆలోచించొద్దు అని. నువ్వు ఒక్కదానివే ఈ విషయంని ఇంకా పట్టుకుని వేలాడుతున్నావు. మేము ముగ్గురం ఆ రాత్రి జరిగింది ఆ మరుసటి రోజునే మర్చిపోయాం. ఆ విషయాలన్నీ వదిలే. అన్నట్లు ఈ మహాలక్ష్మి ఎవరు? మానస తన విషయంలో నీకు సహాయం చేయడం ఏంటి? నాకు తెలియదే దీని గురించి అని అడుగుతాడు. రమ్య జరిగిందంతా సత్యతో చెప్తుంది. ఇంతలో ఫ్యూన్ జ్యూస్ తీసుకుని రావడంతో ఇద్దరు మాట్లాడుకుంటూ అది తాగుతారు. తర్వాత రమ్య, నేను రామ్ని ఒకసారి కలవచ్చా అని అడుగుతుంది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.